హాయ్ అండి, నమస్తే. నేను మీ ప్రవీణ్ అద్దంకి అడ్వకేట్. ఈరోజు మనం పిల్ అంటే ఏంటి అనేది తెలుసుకుందాం. PIL, public interest litigation, ప్రజా ప్రయోజన వ్యాజ్యం అంటే ఏంటి? పిల్ యొక్క ప్రాముఖ్యత అంటే దీన్ని ఎవరు ఫైల్ చేస్తారు, ఎక్కడ ఫైల్ చేస్తారు, ఎందుకు ఫైల్ చేస్తారు అంటే మనం నష్టపోయిన వ్యక్తి తప్ప ఎవరైనా ఫైల్ చేయొచ్చు. స్టేటు, సెంట్రల్, మున్సిపాలిటీ అథారిటీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద కూడా మనం ఫైల్ చేసుకోవచ్చు. అంటే అగైనెస్ట్ the government, అంటే గవర్నమెంట్కి వ్యతిరేకంగా ఏదన్నా మనకి నష్టం జరిగినప్పుడు, అంటే ఫండమెంటల్ రైట్స్కి అఘాతం జరుగుతుంది అన్నప్పుడు కానీ, లేదంటే ఎగ్జాంపుల్ ఇప్పుడు మన ఊర్లో ఉన్న సిమెంట్ రోడ్లు వేస్తున్నారు అనుకోండి, అక్కడ అవి సరిగ్గా వేయట్లేదు, మనకి నష్టం జరుగుతుంది అంటే మనం కేసు వేసే వాళ్ళకి అది ఓన్ కేసు అయి ఉండకూడదు. అంటే ఎగ్జాంపుల్ నేనున్నా, నాకు ఏదైనా నష్టం జరిగిందంటే నేనేస్తే అది పిల్ అనరు, నా తరపున ఎవరైతే వేస్తారో, అంటే పబ్లిక్ ఇంట్రెస్ట్ ఆ పేరులోనే ఉందిగా పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ అని. సో అది పబ్లిక్ తరపున వేయాలి ఆ పిల్ అనేది. అప్పుడు ఆ రోడ్లు ఏదైతే ఉందో ఆ రోడ్లకి ఏమైనా నష్టం జరిగిన వెంటనే మనకు ఆర్డర్ ఇస్తారు, ఆ రోడ్లను ఆఫ్ చేయండి అని. లేదంటే ఏమైనా ఎలక్షన్లు జరుగుతున్నాయి అనుకోండి, ఎలక్షన్లు ఏమన్నా తారుమారు జరిగింది, నష్టం జరుగుతుంది అనుకున్నప్పుడు మనం హైకోర్టు కానీ సుప్రీంకోర్టులో కానీ పిల్ ఫైల్ చేస్తే వెంటనే ఆ ఎలక్షన్లు ఆపే అవకాశం ఉంటుంటుంది. లేదనుకుంటే వాటికి నష్టం జరగకుండా వాటిని సరిచూసే అవకాశం ఉంటుంటుంది. సో దీన్ని ఫైల్ చేయాలనుకుంటే హైకోర్టులో అయితేనేమో ఆర్టికల్ 226 ప్రకారం, సుప్రీంకోర్టు అయితే ఆర్టికల్ 32 ప్రకారం మనం ఫైల్ చేసుకోవచ్చు. ఇలాంటి లీగల్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. తక్కువ ఇన్ఫర్మేషన్ ఉన్నా సరే కంటెంట్ ఇస్తుంటాను, మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఇంకా ఫుల్ ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే కామెంట్ చేయండి లేదా కాల్ చేయండి. మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you very much.